ఒక్క వెయ్యి ఇస్తాము ఒక్క ఒక్క ఇస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
ఒక్క వెయ్యి వద్దు, ఒక ఒక వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
రెండే ఒక్కలు ఇస్తాము, రొట్టె ముక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
రెండు వేలు అక్కర్లేదు, రొట్టె ముక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
మూడు వేలు ఇస్తాము, ముచ్చటి పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
మూడు వేలు అక్కర్లేదు, ముచ్చట పిల్ల వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
నాలుగు వేలు ఇస్తాము, నల్ల పిల్లని ఇస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
యాక్ యాక్. నాలుగు వేలొద్దు, నల్ల పిల్ల అంతకన్నా వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
ఐదు వేలు ఇస్తాము, అరటి గల ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
ఐదు వేలొద్దు, అరటి పళ్ళు వద్దు,
ఐదు వేలు
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్
మామగారు నాగవల్లికి
నాగవల్లికి.
ఆరు వేలు ఇస్తాము, అరిచె పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. సౌండ్ వైబ్రేషన్.
ఆరు వేలొద్దు, అరిచే పిల్ల అస్సలొద్దు, రామండి మామగారు నాగవల్లికి.
ఊపర్. ఏడు వేలు ఇస్తాము, ఏడ్చే పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
ఏడు వేలు
ఏడు వేలొద్దు, ఏడ్చే పిల్ల వద్దు,
రామండి బాబగారు నాగవల్లికి.
ఎనిమిది వేలు ఇస్తాము, ఎర్ర పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
ఎనిమిది వేలు వద్దు ఎర్ర పిల్ల
ఎనిమిది వేలొద్దు ఎర్రటి పిల్ల వద్దు.
ఎర్రయ్యా నో ఫేర్ అండ్ లవ్లీ.
ఆ, పర్వాలేదు మాకు అవన్నీ వద్దు.
ఆ, ఆ.
ఎర్రటి పిల్ల వద్దు రామండి మామగారు నాగవల్లికి.
తొమ్మిది వేలు ఇస్తాము, తొక్కుడు సైకిల్ ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
తొమ్మిది వేలొద్దు, తొక్కలు సైకిల్ అస్సలొద్దు, మీరే తొక్కండి రామండి.
ఎక్సర్సైజ్ మీకు అర్థం కావట్లేదు, జిమ్ములకి వెళ్తారు. పదివేలు ఇస్తాము, పందిరి మంచం ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
పదివేలొద్దు, పందిరి మంచం ఇంట్లో పెట్టుకోండి, రామండి మామగారు నాగవల్లికి.
స్మూత్ అండ్ సాఫ్ట్ మంచం.
అబ్బే.
ఆ, లక్ష వేలు ఇస్తాము, లక్ష్మీకాంతాన్ని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
మా ఇంట్లో పాడు
అబ్బే, లక్ష సింపుల్ గా తేల్చేశారుగా. లక్ష వేలొద్దు, లక్ష్మీకాంతం వద్దు, రాఘవండి నా- నాగవారు రావండి మామగారు నాగవల్లికి.
లక్ష్మీకాంతం కూడా వద్దా? మీకేం కావాలయ్యా బాబు మీ బుర్రలో ఏముంది కదా దేవుడా.
లక్షతో మా చూడండి చూడండి అక్కడ క్యాండిడేట్ ని చూడండి లక్షతో వదిలించుకుందామనా
ఆ, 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 కోటి
పాడు.
అదిగో.
రూపాయలు ఇస్తాము కనకదుర్గాని ఇస్తాము రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి
అద్ది. కోటి రూపాయలు కావాలి బెజవాడ కనకదుర్గ కావాలి వస్తామండి మామగారు నాగవల్లికి.
అబ్బో రండి రండి కాళ్ళు కడుక్కోండి టవల్స్ ఇస్తాము రండి నిదానంగా రండి నిదానంగా రండి. రండి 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 ఆ.
కాలు కడుక్కొని అమ్మాయి.